Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జంపింగ్ ప్రచారాన్ని తిప్పికొడుతూ మళ్లీ లైన్లోకి ycp మాజీ మంత్రి. ఎట్టకేలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత dharmana prasada rao మౌనం వీడారు. కూటమి ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. తద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్ అయినట్లు సంకేతాలు పంపించారు. ఎన్నికల ఫలితాలు వచ్చిన తరువాత dharmana prasada rao పెద్దగా కనిపించలేదు. పార్టీ కార్యక్రమాలకు సైతం హాజరు కావడం లేదు. దీంతో ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్లో ఉన్నారా లేదా అన్న అనుమానం కూడా కలిగింది. ఒకానొక దశలో ఆయన తన కుమారుడి రాజకీయ భవిష్యత్ కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెబుతారని కూడా ప్రచారం నడిచింది. ముఖ్యంగా జనసేనలో చేరుతారని టాక్ నడిచింది. కానీ పదిహేను నెలలు అవుతున్నా ఆయన రాజకీయ నిర్ణయంలో ఎటువంటి సంచలనాలు నమోదు కాలేదు. అదే సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉంటూ వచ్చారు dharmana prasada rao. ఈ తరుణంలో ఆయన మౌనం వీడారు. కూటమి ప్రభుత్వంపై విమర్శలు చేశారు. దీంతో ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతారని స్పష్టమైంది. ఉమ్మడి ఏపీలోనే senior most leader Dharmana Prasadarao Congress పార్టీలో సుదీర్ఘకాలం సేవలందించారు. యువజన కాంగ్రెస్ ద్వారా ఎంట్రీ ఇచ్చారు. తొలుత సర్పంచ్గా, తరువాత ఎంపీపీగా, అటు తరువాత ఎమ్మెల్యేగా గెలిచి సుదీర్ఘకాలం మంత్రిగా కూడా వ్యవహరించారు. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఆయన ప్రధాన అనుచరుడిగా వ్యవహరించారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు సుదీర్ఘకాలం మంత్రిగా ఉండేవారు. తండ్రి అకాల మరణంతో కాంగ్రెస్ పార్టీని వీడారు జగన్మోహన్ రెడ్డి. ఆ సమయంలో జగన్ వైఖరిని వ్యతిరేకించారు dharmana prasada rao. ఒకానొక సమయంలో జగన్మోహన్ రెడ్డిపై తీవ్ర వ్యాఖ్యలు కూడా చేశారు. కానీ రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజనతో కాంగ్రెస్ పార్టీ ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కొంది. దీంతో గత్యంతరం లేని స్థితిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు ycp లో చేరారు dharmana prasada rao. అప్పటికే ఆయన సోదరుడు కృష్ణదాస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్ రోల్ ప్లే చేస్తూ వచ్చారు. అప్పటి వరకు జగన్ వైఖరిని వ్యతిరేకించిన dharmana prasada rao వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడంతో తీవ్ర వ్యతిరేకతను ఎదుర్కొన్నారు. ఆ ప్రభావం రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో పడింది. ధర్మాన సోదరులిద్దరూ ఓడిపోయారు. అయితే ధర్మాన తన శక్తియుక్తులను ఉపయోగించి రెండు వేల పంతొమ్మిదిలో శ్రీకాకుళం జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి కృషి చేశారు. ycp అధికారంలోకి రావడంతో మంత్రి పదవి ఖాయమని అంచనా వేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి మాత్రం dharmana prasada rao సోదరుడు కృష్ణదాస్కు మంత్రి పదవి ఇచ్చారు. దీంతో తీవ్ర మనస్తాపానికి గురైన dharmana prasada rao పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉండిపోయారు. విస్తరణలో చోటిచ్చేసరికి మళ్లీ యాక్టివ్ అయ్యారు dharmana prasada rao. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో తన రాజకీయ జీవితంలో ఎదురుకాని ఓటమి ధర్మాన ప్రసాదరావుకు ఎదురైంది. టీడీపీ అభ్యర్థిగా ఓ సామాన్య సర్పంచ్ బరిలో దిగగా యాభై రెండు వేల ఓట్ల తేడాతో ఓడిపోయారు dharmana prasada rao. దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగితే తనకు భవిష్యత్తు ఉండదని భావించారు. తన కుమారుడికి రాజకీయ భవిష్యత్తు ఉండాలంటే జనసేనలో చేరడం ఉత్తమమని భావించారు. ఒకానొక దశలో ఆయన తెలుగుదేశం పార్టీలో చేరుతారని, రాజ్యసభ పదవి ఆఫర్ వచ్చిందని ప్రచారం నడిచింది. అయితే కూటమి పార్టీల నుంచి సానుకూలత లేకపోవడంతో ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగేందుకు దాదాపు సిద్ధపడినట్లు ప్రచారం సాగుతోంది. తాజాగా కూటమి ప్రభుత్వంపై ధర్మాన విమర్శలు చూస్తుంటే ఆయన ycp లో యాక్టివ్ అయినట్లు కనిపిస్తోంది. మరి చూడాలి ధర్మాన వ్యవహార శైలి మునుముందు ఎలా ఉండబోతోందో.